ఫ్రెండ్స్, నెలకి లక్షల్లో పెద్ద మొత్తంలో సంపాదన ఉన్న ఒక బిజినెస్ టాపిక్ అనమాట. అంటే ప్లాస్టిక్ పైప్ ఉంటాయి కదా, ఆ ప్లాస్టిక్ పైప్స్ అంటే పెద్ద కంపెనీ నుంచి మీరు డీలర్షిప్ తీసుకొని, అంటే మీరు ఒక పెద్ద గుడౌన్ తీసుకొని అక్కడ స్టాక్ పాయింట్ టైప్లో స్టాక్ మెయింటైన్ చేయడం, చిన్న చిన్న షాప్ వాళ్ళకి మనం సప్లై ఇవ్వడం అన్నమాట. అంటే ఈ పైప్స్లో కూడా ఈ ప్లాస్టిక్ పైప్స్ అనేవి వాడకం ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉందండి. ఇండియాలో రకరకాల వాటి కోసం ఈ ప్లాస్టిక్ పైప్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. మీకు ప్లాస్టిక్ పైప్స్ కూడా రకరకాల పాలిమర్స్తో తయారు చేస్తూ ఉంటారు. మీరు చూసుకుంటే యూపీవీసీ పైపే ఎక్కువ యూజ్ చేస్తారు. అంటే మీకు అన్ప్లాస్టిసైజ్డ్ ప్లా పాలివినైల్ క్లోరైడ్ అనే దీంతో ఇది తయారవుతుందన్నమాట. ఇండస్ట్రీ డిమాండ్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఇవే ఉన్నాయి. ఇది కాకుండా నెక్స్ట్ సిపివిసి, ఇది వచ్చి మీకు క్లోరినేటెడ్ పాలివినైల్ క్లోరైడ్, అంటే ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఇది కాకుండా హెచ్డిపిఈ ఇది ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. ఇది కాకుండా పీపీఆర్ అంటే పాలిప్రొప్లైన్, ఇది ఒక ఫోర్ పర్సెంట్ ఉంటుంది. ఇది కాకుండా ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి. సో మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉండేది దీనికే అనమాట. యూపీవీసీ అనేది సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఇవే యూజ్ చేస్తారు. మీకు ఈ పైప్ అంటే దేని దేనికి అగ్రికల్చర్కి యూజ్ చేస్తారు, అగ్రికల్చర్, ఇరిగేషన్, ప్లంబింగ్ వరకు, నెక్స్ట్ మీకు డ్రైనేజ్, ఇండస్ట్రియల్ యూస్ కోసం ఇలా రకరకాలుగా యూజ్ చేస్తూ ఉంటారండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు తీసుకుంటే ఆదాయం వస్తుందా లేదా అనేది. మీరు అగ్రికల్చర్, ఇరిగేషన్లో చూసుకుంటే పీవీసీ, హెచ్డిపిఈ, పిఈ ఇలా ఇంకా మెటల్ పైప్స్ ఇవి కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఇది కాకుండా ప్లంబింగ్ అంటే మీకు ఇప్పుడు వాటర్ సప్లై ఉంది, వాటర్ డిస్ట్రిబ్యూషన్, అది రెసిడెన్షియల్ కావచ్చు, కమర్షియల్ బిల్డింగ్స్ కావచ్చు, అన్నీ ఈ ప్లాస్టిక్ పైప్సే యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా బాత్రూమ్కి సంబంధించి కిచెన్ ఏరియాకి ఇలా రకరకాలుగా, ఇంకా డ్రైనేజ్ సిస్టమ్, వేస్ట్ వాటర్ ఉంది, ఆ వేస్ట్ వాటర్ మళ్ళీ మీకు కాల్వలో దేంట్లో అయినా కలపడానికి కూడా మొత్తం ప్లాస్టికే కదా. వాటర్ మేనేజ్మెంట్ మొత్తం ప్లాస్టిక్ పైప్తోనే. ఇంకా ఇండస్ట్రియల్, రకరకాల ఇండస్ట్రియల్ యూస్ కోసం ఈ అంటే మీకు ఆయిల్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, కెమికల్ కావచ్చు, స్టీమ్కి సంబంధించింది కావచ్చు, మీకు ఇలా ఫెర్టిలైజర్స్ కావచ్చు, ఫార్మాసిటికల్స్ కంపెనీల్లో కావచ్చు, ఇలా రకరకాల ఇండస్ట్రీకి ఈ పైప్స్ అవసరం అన్నమాట. ఇలా చూసుకుంటే మన భారతదేశంలో ఈ డిమాండ్ సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే వెళ్తుందండి. మీరు ఏదో ఒక కంపెనీ బ్రాండ్ నుంచి మీరు డైరెక్ట్గా కంపెనీస్తో మాట్లాడుకొని స్టాక్ తీసుకోవడమే. మీకు మన భారతదేశంలో చాలా పెద్ద కంపెనీలే ఉన్నాయండి. సుప్రీం ఇండస్ట్రీస్ అని, జైన్ ఇరిగేషన్ అని, ఆస్ట్రాల్ పైప్స్ అని, మీకు వెక్టస్ ఇండస్ట్రీస్ అని, డాల్ఫిన్ పాలీప్లాస్ట్ అని, Ambition Pipes, Century Pipes, Star Plastics, Fine Flow Industries, Ashirvad Pipes, ఇవన్నీ టాప్ టెన్ పైప్ అంటే మీరు తయారు చేసే కంపెనీలు మన భారతదేశంలో. సో ఇటువంటి బ్రాండ్స్ మీరు ఏదో ఒక కంపెనీతో మాట్లాడుకొని డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి అన్ని రకాల సైజులోనూ పైప్స్ తీసుకొని వచ్చి పెద్ద గుడౌన్ తీసుకొని అక్కడ స్టాక్ పాయింట్ పెట్టుకొని చిన్న చిన్న హార్డ్వేర్ షాప్, చిన్న చిన్న షాప్స్ చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళంతా పట్టుకొని వెళ్తారు మీ దగ్గర నుంచి, వాళ్ళు సేల్ చేసుకుంటారు. మీకు మార్జిన్ చూసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు సంవత్సరం అంటే నెలకి కోటి రూపాయలు స్టాక్ మీరు అమ్మగలుగుతున్నారంటే మీకు పదిహేను లక్షల వరకు ప్రాఫిట్ ఉంటుందన్నమాట. అంత పెద్ద ఉంటు అంత పెద్ద మొత్తంలో ఉంటుందా అంటే అది పోటీ డిమాండ్ని బట్టి మీరు ఎటువంటి మెటీరియల్ అక్కడ ఎక్కువ అంటే ఎటువంటి పైప్స్ ఎక్కువ సేల్ అవుతున్నాయి దీన్ని బట్టి ఉంటుంది. చాలా పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ అవుద్దండి దీనికి. ఎందుకంటే మీకు ఈ పరిశ్రమలు మొత్తం అటువైపు ఉన్నాయన్నమాట. ఏది ఉత్తర భారతంలో అటువైపు ఉన్నాయి, లేకపోతే గుజరాత్, అహ్మదాబాద్ ఇటువంటి ప్లేసుల్లో ఉంటాయి. అక్కడ నుంచి మీకు ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ ఖర్చులన్నీ పోను కూడా నెలకి అయితే ఈజీగా తక్కువలో తక్కువ పది లక్షలు అయితే మీరు సంపాదించవచ్చు. సో దీని గురించి మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. నేను చెప్పింది నిజమా కాదా, ఈ పైప్ ఇండస్ట్రీ సంబంధించి ప్రతి సంవత్సరం డిమాండ్ పెరుగుతుందా తగ్గుతుందా అనేది గ్రౌండ్ రీసెర్చ్ చేసిన తర్వాత.